సత్యం ఒట్టేయించుకుంటాడు. క్షమించరా, ఈ విషయం నీకు ఇప్పటి వరకు చెప్పకూడదనే అనుకున్నాము, కానీ ఇప్పుడు మేమిద్దరం మాట్లాడుకోవడం నువ్వు వినే వినడం వల్లే చెప్తున్నాము. నిజానికి బాలు మీ కన్న కొడుకు కాదురా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావురా, బాలు నా కన్న కొడుకు కాకపోవడం ఏంటి అని చెప్పాను. కానీ అవునరా, బాలు నీ కన్న కొడుకు కాదు, ఎందుకంటే బాలు ప్రభావతి కడుపున పుట్టినవాడు కాదు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను. కానీ అవునరా, ఆ రోజు ప్రభావతికి పుట్టిన కొడుకు చనిపోయాడు. పక్క వార్డులోనే మరొక భార్యాభర్తలు వచ్చారు. కానీ ఆ భార్య వర్షంలో రావడం వల్ల ఎందుకో ఏంటో తెలియదు కానీ బిడ్డ మాత్రమే బ్రతుకున్నాడు, తల్లి చనిపోయింది. ఆ తండ్రి ఆ బిడ్డను చూసుకుంటూ ఎంతగానో బాధపడుతున్నాడు. నాకు ఎవరూ లేరు, నేను ఈ బిడ్డను ఎలా చూసుకోవాలి, ఎలా పెంచాలి అని ఆ తండ్రి బాధపడుతూ ఉంటే అప్పుడే కామాక్షి అంది, ఏమండి అటు చూడండి, ఇక్కడ తల్లికి బిడ్డను దూరం చేశాడు, అక్కడ బిడ్డకు తల్లిని దూరం చేశాడు, అతను కూడా బాధపడుతున్నాడు. ఆ బిడ్డను తీసుకొచ్చి ప్రభావతి దగ్గర పడుకోబెడితే తల్లి దొరుకుతుంది కదండి అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా వెళ్ళి మాట్లాడతారు. మాట్లాడేసరికి నా బిడ్డను మీరు మీరు పెంచుతారా అనగానే, అవునండి, మీకెలాగా భార్య చనిపోయింది కదా, మీకు ఎవరూ లేరని అంటున్నారు, మా కన్న బిడ్డలా పెంచుతాము అని చెప్పి కామాక్షి రంగా బిడ్డను తీసుకుంటారు. సరేనని అతను కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినోడు కాస్త ఇంకా వేరే చోటకి వేరే అలా అలా వెళ్ళి ఇంకా దుబాయ్ అలా చోట వేరే వేరేకి వెళ్ళి ఇంకా డబ్బు సంపాదన మీద పడతాడు. ఎప్పటికైనా కొడుకును తీసుకోవాలని, కొడుకును తీసుకొచ్చి కోట్ల ఆస్తిని కొడుకు కప్ప చెప్పాలని, భార్య దూరమైన భార్య జ్ఞాపకార్థం కొడుకునైనా చూసుకోవాలన్న ఉద్దేశంతో చాలా కష్టపడి పట్టుదలగా డబ్బులు సంపాదిస్తాడు. అతను అలా వెళ్ళిపోతాడు సంపాదించడానికి. ఇంకిక్కడ సత్యానికి ఇవి నిజం చెప్పడంతో ఒక్కసారిగా సత్యం కుప్పకూలిపోతాడు. అందుకనేనా ప్రభావతికి బాలు అంటే అస్సలు ఇష్టం ఉండదు అనగానే, ఏమోరా బాలు తన కడుపును పుట్టలేదంటే బాలుని ఇంకెంత అసహించుకుంటుందో అని చెప్పి మాట్లాడుతూ ఉండగా అతను మళ్ళీ వస్తాడేమో అనగానే అతను వాలకం చూసే వచ్చే మనిషిలా అనిపించలేదు, కొడుకును వదిలించుకోవాలని అనుకున్నట్టున్నాడు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండగానే సరేరా ఈ నిజం ఇంకా ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త సత్యం వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత బాలుని చూసి బాలు బాలు అని బాలుని పట్టుకుంటాడు. ఏమైంది నాన్న, ఎప్పుడూ లేనిది నా మీద ఎంత బెంగ పెట్టుకున్నావేంటి, నన్ను ఎంత దీర్ఘంగా చూస్తున్నావేంటి అనగా, ఏమీ లేదురా ఏమీ లేదు అని చెప్పి మాట దాటేస్తాడు. ఏదో ఉంది, నాన్న ఏవి ఏ విషయం చెప్పడం లేదు అని అనుకుంటూనే బాలు తన పని తాను చేసుకుంటాడు. సత్యం మరు సత్యం రంగా మరుసటి రోజు యూనియన్ ఆఫీస్కి వెళ్తారు. అప్పట్లో అతను బస్ డ్రైవర్గా చేశాడన్న విషయం కూడా చెప్తాడు. మీరు ఎవరు, ఏం చేస్తారంటే నేను బస్ డ్రైవర్గా చేస్తున్నానని రంగా చెప్పిన మాటలకి అతని జ్ఞాపకం పెట్టుకుని దుబాయ్ అది అన్ని చోట్లకి వెళ్ళి కష్టపడి సంపాదించి కోట్ల ఆస్తిని కొడుకు కోసం పోగేసి ప్రతి ఊర్లో యూనియన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తన ఆనవాళ్ళు చెప్పి అతను ఎలా ఉంటాడు ఏంటి అని ఆనవాళ్ళు చెప్పి బిడ్డ కోసమని ఆరాట పడుతూ ఉంటాడు ఆ తండ్రి అయితే. ఇంకా ఆ రోజు ఆ యూనియన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసరికి అతన్ని చూడడంతో ఒక్కసారిగా రంగా షాక్ అయిపోతాడు. సత్యం సత్యం అనగానే ఏంట్రా అని చెప్పనేసరికి ఈ లోపు ఆల్రెడీ అతను రావడం యూనియన్ ఆఫీసులో గుర్తులు చెప్పడంతో రంగా నీ కోసం ఎవరో ఒక అతను వచ్చారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రంగా అని చెప్పి అతను గబగబ ముందుకు రావడంతో రంగారావు కూడా ముందుకి నడుచుకుంటూ వెళ్తాడు. ఇంక ఈ లోపు అతను కాస్త ముందుకు పరుగు పరుగున వెళ్ళి చూసేసరికి ఏంటండి నన్ను చూసి ద తప్పించుకుంటున్నారు అని చెప్పనగానే, ఆ రోజు నా దగ్గర నుంచి బిడ్డను తీసుకువెళ్ళారు కదా, ఇప్పుడు నా బిడ్డ ఎక్కడున్నాడు? నా బిడ్డను నేను తీసుకువెళ్ళిపోతాను. ఇప్పుడు నేను నా బిడ్డ కోసం కోట్ల ఆస్తిని సంపాదించాను. నా బిడ్డకు ఏ లోటు లేకుండా చూసుకుంటాను, తల్లి లోటు లేకుండా చూసుకుంటాను. నా బిడ్డను నాకు ఇచ్చేయండి అనగానే, అప్పుడు మీరే బిడ్డనిచ్చి ఇప్పుడు బిడ్డని ఇచ్చేయండి అంటే ఎలా కుదురుతుందండి అనగానే, నా బిడ్డను నాకు ఇవ్వండి, దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటానంటూ రంగారావు కాళ్ళు కాస్త పట్టుకుంటాడు. పట్టుకునేసరికి నిజానికి ఆ బిడ్డను నేను పెంచుకోలేదు, నా ఫ్రెండు సత్యం పెంచుకున్నాడు అని సత్యం వంక చూపించడంతో ప్లీజ్ అండి నా బిడ్డను అని చెప్పనగానే, ఇంకా బాలు ఎలాగా ప్రభావతి దగ్గర అవమానాలు పొందడం ఎందుకు, బాలు ఎప్పటికైనా సుఖపడతాడన్న ఉద్దేశంతో ఇంకా ఇంటికి తీసుకువెళ్తాడు. ఎవరండి ఇతను అని చెప్పనగానే బాలు వాళ్ళ నాన్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అప్పుడే బాలు ఇంట్లోకి వస్తాడు. ఏంటి నాన్న జోక్ చేస్తున్నావా, నువ్వే కదమ్మా నాన్నవి, అతనని చెప్తావేంటి అని చెప్పనగానే, కాదురా మీ నాన్న సత్యం కాదు, అతనే మీ కన్న తండ్రి అని చెప్పి రంగారావు ఇటు కామాక్షి ఇద్దరు కూడా చెప్తారు. ఏం మాట్లాడుతున్నారు అత్త అని చెప్పాను కానీ, అవును బాలు, నిజానికి నువ్వు మీ అమ్మ ప్రభావతమ్మ కడుపును పుట్టలేదు. మీ ప్రభావతమ్మకు పురిట్లోనే బిడ్డ చనిపోతే వాళ్ళ ఆవిడ కూడా చనిపోయింది. అంటే మీ అమ్మ అప్పుడు నీ కన్న తండ్రి ఆ బిడ్డను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రభావతికి ఎలాగా బిడ్డ పుట్టి చనిపోయాడు కదా అని ఆవిడికి అతనికి భార్య చనిపోయింది, ఈ పసిబిడ్డను చూసుకోవడం కష్టమవుతుందని నేనే ఆ బిడ్డను తీసుకొచ్చి మేం పెంచుకుంటామని తీసుకొచ్చి ప్రభావతికి ఇచ్చాము. ఇప్పుడు ఆయన నిన్ను వెతుక్కుంటూ వచ్చారు. రా బాబు, నువ్వేనా నా బిడ్డవి, నీకే లోటు రాదు బాబు, నేను కోట్ల ఆస్తిని సంపాదించాను, నువ్వు కాలు కింద పెట్టకుండా కూర్చుని తిన్నా తరగని ఆస్తి సంపాదించాను, నీకు ఏ లోటు ఉండదు. నీ తండ్రిగా నేను విజయం సాధించాను. రా బాబు వెళ్దామనగానే, వెళ్ళు బాలు వెళ్ళు, అక్కడైనా సంతోషంగా ఉండు. మీ అబ్బాయికి కూడా మేము పెళ్లి చేశాము అనగానే, నా కొడుకనే అనుకున్నాను మీరు కనిపించేంత వరకు కూడా అని చెప్పనేసరికి, నా కొడుకుని మీ కొడుకులా అనుకుని నా కొడుకుకు పెళ్లి కూడా చేశారు, చాలా సంతోషం అని చెప్పి గబగబా ఇంకా అతను కొంచెం డబ్బును తీసుకొచ్చి, ఇన్ని రోజులు నా కొడుకును పెంచినందుకు ఈ డబ్బు తీసుకోండి అంటూ సత్యం చేతిలో పెడతాడు. ఇన్ని రోజులు మీ కొడుకును ప్రే పెంచింది ప్రేమతోనే కానీ డబ్బు కోసం కాదు. నా కొడుకనే పెంచానే తప్ప మీ బిడ్డ అన్న విషయం నాకు మీరు కనిపించేంత వరకు కూడా నా స్నేహితుడు రంగా నాకు చెప్పలేదు అని చెప్పనేసరికి, రామ్మ మీనా అని చెప్పి సత్యం పిలుస్తాడు. ఈ అమ్మాయేనండి మీ కోడలు అని చెప్పనేసరికి ఆశీర్వాదం తీసుకోండి అనగానే బాలు మీనా ఇద్దరు కూడా తన ఆశీర్వాదం తీసుకుంటారు. నాన్న అంటూ బాలు కాస్త సత్యాన్ని పట్టుకుంటాడు. నేను వెళ్ళను అనగానే, లేదు త లేదు బాలు, మీ కన్న తండ్రి వచ్చాక నువ్వు వెళ్ళాల్సిందే. ఇక్కడ ఉండి నా భార్యతో మాటలనిపించుకోవడం కంటే నీ కన్న తండ్రి నీ కోసం ఎంతో ఆరాటపడుతున్నాడు. పుట్టిన బిడ్డను కల్లారా చూసుకుని వెంటనే సత్య రంగాకి ఇచ్చేశాడు. ఇంత ఎదిగిన తర్వాత బిడ్డ కోసం మళ్ళీ వెతుక్కుంటూ వచ్చాడంటే నీ మీద ఆయనకి ఎంత ప్రేమ ఉంది. అప్పుడు హాస్పిటల్ బిల్లు కట్టడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్న వ్యక్తి ఇప్పుడు కోట్ల ఆస్తి సంపాదించాడు అంటే నీకోసమే కదా, నువ్వు సంతోషంగా ఉండాలనే కదా. వెళ్ళు బాలు వెళ్ళు అని చెప్పి సత్యమైతే చెప్పడంతో ఇంకా కొడుకుని కోడల్ని తీసుకుని ఇంకా కోటీశ్వరుడైన బాలు తండ్రి అయితే మీనాని బాలుని తీసుకుని వెళ్ళిపోతాడు. సత్యం బాధపడతాడు. ప్రభావతి మాత్రం ఆ డబ్బు చూసుకుని చాలా సంతోషపడిపోతుంది. నీకు కొంచెం కూడా బాధ లేదా ప్రభా? నా కడుపును పుట్టని వాడిని ఇన్ని రోజులు నేను చూశానా? అందుకనేనేమో వాడంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇన్ని రోజులు చూసినందుకు ఫ్రీగా తీసుకువెళ్లకుండా కొంచెం డబ్బిచ్చాడు, సంతోషం అనుకుంటూ ప్రభావతి కాస్త డబ్బు తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా సత్యం అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటాడు. సారీ రా సత్యం, ఆ రోజు నీ బిడ్డకు బిడ్డను తిరిగి ఇచ్చాను కానీ ఈరోజు నీకు ఇలా కడుపు కోత మిగులుతుందని అస్సలు అనుకోలేదు. నన్ను క్షమించరా. ఆ రోజు నేను బిడ్డను మార్చకుండా ఉంట ఉంటే సరిపోయేదాను కానీ లేదురేరా, నువ్వు నాకు ఇవ్వడం వల్ల వాడు నా దగ్గర పెరిగాడు. లేదంటే ఆ వ్యక్తి ఆ బిడ్డను ఎక్కడ వదిలేసేవాడో, ఏమయ్యేవాడో. నా దగ్గర పెరిగాడు కాబట్టే కదా వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చి మరీ బిడ్డను తీసుకువెళ్ళాడు. వాడు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, అది చాలు నాకు అని చెప్పి ఇంకా సత్యం కాస్త కళ్ళు తుడుచుకుంటాడు. ఇంకా బాలు మీనా ఇద్దరు కూడా అతను కూడా వెళ్ళేసరికి అక్కడ పెద్ద బిల్డింగు, బోల్డ్ కోట్ల ఆస్తి. ఈ కోట్ల ఆస్తికి నువ్వే వారసుడివి, ఇంకా నీకు ఎవరూ వారసులు లేవు. నా తర్వాత చూసుకోవాల్సిన బాధ్యత నీదే. మనకు చాలా బిజినెస్లు ఉన్నాయి, అవన్నీ కూడా నువ్వే చూసుకోవాలి బాలు అని చెప్పి మాట్లాడుతుండగా బాలు కూడా చాలా బాధపడతాడు. బాధపడకండి అని చెప్పి మీనా అయితే బాలుని ఓదార్స్తుంది. మొత్తానికైతే బాలు అసలు తండ్రి రావడంతో బాలు కోటీశ్వరుడనే నిజం బయటపడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.